Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. vaishaka purnima శ్రీకూర్మ జయంతి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం విశేషమైన ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని మహావైశాఖి అనే పేరుతో పిలుస్తారు. ఈ vaishaka purnima రోజే శ్రీ మహావిష్ణువు కూర్మ రూపంలో అవతరించాడు. అందుకే దీన్ని శ్రీకూర్మ జయంతి అనే పేరుతో కూడా పిలుస్తారు. vaishaka purnima సందర్భంగా ఎవరైనా సరే పాలు కానీ పెరుగు కానీ దానం ఇస్తే మంచిది. అన్నదానం చేసినా వస్త్రదానం చేసినా చాలా మంచిది. పాలు పెరుగు దానం ఇస్తే తరతరాలకు సరిపోయేంత ధనాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే గొడుగు పాదరక్షలు దానమిస్తే జాతక దోషాలను తొలగింపజేసుకోవచ్చు. vaishaka pournami సందర్భంగా సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది. సముద్రం దగ్గరకు వెళ్ళి ఒక కరక్కాయ సముద్రంలో వేసి సముద్ర స్నానం చేయాలి. సముద్ర స్నానం చేయటం వీలు కాకపోతే ఇంట్లో అయినా సరే స్నానం చేస్తూ గంగా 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 అని 3 సార్లు గంగానామాన్ని చదువుకోండి, ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే శ్రీకూర్మ జయంతి కూడా vaishaka purnima రోజే వచ్చింది కాబట్టి ఇంట్లో తాబేలు బొమ్మ శ్రీకూర్మ జయంతి వైశాఖ పౌర్ణమి రోజు పెట్టుకుంటే చాలా మంచిది. ఈ తాబేలు బొమ్మల్లో అనేక రకాలైన తాబేలు బొమ్మలు ఉన్నాయి. ఏ లోహంతో తయారు చేసిన తాబేలు బొమ్మ అయినా సరే kurma jayanti vaishaka purnima సందర్భంగా ఇంట్లో ఉత్తర దిక్కులో పెట్టుకుంటే చాలా మంచిది. కుబేరుడి అనుగ్రహం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఒక గిన్నెలో నీళ్లు పోసి తాబేలు బొమ్మ kurma jayanti సందర్భంగా ఇంట్లో ఉత్తర దిక్కులో ఉంచుకుంటే చాలా మంచిది. సంవత్సరం మొత్తం ధనలాభం కలుగుతుంది. ఒక్కొక్క తాబేలు బొమ్మను ఇంట్లో ఉంచుకుంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. పిల్లలు సరిగ్గా చదువుకోక ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే ఇత్తడితో తయారు చేయబడిన తాబేలు బొమ్మను kurma jayanti రోజు ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. అలా చేసుకుంటే పిల్లలు బాగా చదువుతారు, అత్యున్నత స్థాయిలో విద్యలో రాణిస్తారు. భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా అవుతూ ఉన్నట్లయితే 2 తాబేలు బొమ్మలు పక్క పక్కనే ఉంచి దంపతులు బెడ్రూమ్లో శ్రీకూర్మ జయంతి రోజు ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు భార్యాభర్తల మధ్య గొడవలన్నీ తగ్గిపోతాయి. అలాగే వ్యాపార సంస్థకి నరఘోష నరపీడ ఎక్కువగా ఉన్నట్లయితే దాని నుంచి బయటపడటానికి వెండితో చేసిన తాబేలు బొమ్మ మీ వ్యాపార స్థలంలో ఉంచండి. మీరు ఏ వ్యాపారం చేస్తున్నా సరే వెండి తాబేలు బొమ్మ వ్యాపార స్థలంలో శ్రీకూర్మ జయంతి రోజు పెట్టుకుంటే గనక, అంటే వైశాఖ పౌర్ణమి రోజు పెట్టుకుంటే వ్యాపారానికి నరఘోష నరపీడ దృష్టిదోషం అనేవి ఉండవు.
అలాగే కొత్తగా వ్యాపారం ప్రారంభిస్తే క్రిస్టల్ తాబేలు బొమ్మను వ్యాపార స్థలంలో ఏర్పాటు చేసుకోండి. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మట్టి తాబేలు బొమ్మను ఇంట్లో ఏర్పాటు చేసుకోండి. vaishaka purnima శ్రీకూర్మ జయంతి సందర్భంగా మట్టి తాబేలు బొమ్మ పెట్టుకుంటే అనారోగ్య సమస్యల నుంచి చాలా సులభంగా బయటపడచ్చు. ఇలా kurma jayanti, vaishaka purnima సందర్భంగా రకరకాల తాబేలు బొమ్మలు ఏర్పాటు చేసుకోవటం ద్వారా కూర్మావతారంలో ఉన్న విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని ప్రతిరోజు చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.